చిన్న చిన్న, అరే ఏమైందిరా నీకు? డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా వాడికి ఏమైంది?
It's a medical miracle.
మిరాకిలా?
Yeah, అప్పుడెప్పుడో ఒకటి తల మీద పిడుగు పడినప్పుడు ఇలాంటి కేసే వచ్చింది. మళ్ళీ మీ వాడిదే. మనిషిలానే ఉంటాడు కానీ మాట్లాడలేడు. కళ్ళు తెరిచే ఉంటాయి కానీ కోమాలో ఉంటాడు. చెయ్యి చచ్చుబడిపోయి ఉంటుంది కానీ చూపుడు వేలు మాత్రం పనిచేస్తుంది.
మరి మా వాడు బాగుపడేది ఎప్పుడు?
అది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది.
చిన్న చిన్న, అరే చిన్న, ఎవరో నిన్ను కొట్టింది చెప్పరా, నాతో చెప్పరా. అరే చిన్న, అరే చిన్న, నాతో మాట్లాడరా.
మిస్టర్ జోజో, ప్రతిష్టాత్మక గ్లోబల్ ఇంటర్నేషనల్ అవార్డుని మీ యాడ్ ఏజెన్సీకి ఎలా సొంతం చేసుకున్నారు?
స్టేజీ ఎక్కి చేత్తో తీసుకుని సొంతం చేసుకున్నాను.
It's so funny Jojo.
నిన్నెవరు కొట్టారు చెప్పు నాన్న, చెప్పరా.
స్టేజ్ ఎక్కి ఎలా తీసుకున్నారని కాదు నేను అడిగింది, ఈ స్టేజ్కి మీరు ఎలా వచ్చారు అని.
చెప్పు నాన్న.
ప్రతి మగాడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుందంటారు, కానీ నాకు ఆ స్త్రీ వెనకాల లేదు, ముందుంది.
ముందుందా?
యా, నా ఇంటి ముందున్నటువంటి సావిత్రి బేగం, ఆమె నాకు ఇన్స్పిరేషన్. నేను విమ్ సోప్ యాడ్ చేసిన, రిన్ సోప్ యాడ్ చేసిన ఆమెను దృష్టిలో పెట్టుకునే చేస్తాను.
ఏంటి నాన్న ఛానల్ మార్చాలా? నిన్ను కొట్టింది వాడా? రాయ్ చిన్న ఇలా రియాక్ట్ అవుతున్నాడంటే డెఫినెట్గా వీణ్ణి కొట్టింది వాడేరా.
అన్నా,
వాడు నాకు కావాలి.
హే, అర్జెంట్ పనుంది రమ్మని ఫోన్ చేసి ఏంటి ఇలా కట్టిపడేశావు?
నీ మీద పగ తీర్చుకోవడానికి.
పగ నా మీద? ఈ పసివాడు ఏం పాపం చేశాడని జాను? అయినా నీలో ఇన్ని కోణాలున్నాయా?
కానీ నీలాగా అవమానించే గుణం మాత్రం లేదు.
అవమానమా? నిన్న
ఆ రోజు కళానికేతన్లో ఏమన్నా? నేను చీర కట్టుకుంటే ఆ చీర కొంగుకే ఉరేసుకుని చచ్చిపోవాలనిపిస్తుందా?
ఓ,
ఇంకా ఏదో అన్నావే.
అది పట్టుచీర కట్టుకుని పెళ్లి పీటల మీద కూర్చుంటే పెళ్లి కొడుకు పిచ్చెక్కి తడని అన్నట్టు.
అందుకే నీకు పనిష్మెంట్.
జాను ప్లీజ్ నన్నేం చేయదు, నాకు అసలు అలవాటు.
Shut up and just wait.
Hey, ఎక్కడికి?
ఈ పనిష్మెంట్ బావుందా? ఇప్పుడేమంటావ్?
ఇప్పటికిప్పుడు చచ్చిపోయినా పర్వాలేదనిపిస్తోంది.
వాట్?
ఆ రోజు నువ్వు శారీలో వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంటే నీ అందానికి ఫిదా అయిపోయి నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను.
రియలీ?
కానీ ఈరోజు నువ్వు ఇంత పిచ్చెక్కిస్తూ ఇలా కట్టిపడేశావంటే, ఓ జాను ప్లీజ్ కట్లిప్పవే.
విప్పితే ఏం చేస్తావ్?
దగ్గరికి రా చెప్తాను.
వచ్చాను.
ఇంకా ఇంకా ఇంకొంచెం.
డాక్టర్ బయట పేషెంట్స్. ఓ ఈవిడ ఈ పేషెంట్ కి ఉమ్మ ట్రీట్మెంట్. నడకటం నడకటం ఆల్ అపాయింట్మెంట్స్ క్యాన్సిల్.
చూసావా, నడిచొస్తే నీ కాళ్ళు కందిపోతాయని కారులో కూరగాయలకు తీసుకొచ్చాను. నువ్వు నా ప్రపోజల్కి ఒప్పుకుంటే నిన్ను జీవితాంతం పువ్వుల్లో పెట్టి చూసుకుంటా.
నమ్మద్దమ్మా, ఈ మగాళ్ళ మాటలు అస్సలు నమ్మద్దు. నా బాయ్ ఫ్రెండ్ కూడా ఈయనలాగే పువ్వులో పెట్టి చూసుకుంటాను అంటే కమిట్ అయ్యాను. తర్వాత తెలిసింది వాడన్న మాటలకు అర్థం. ఇదిగో నా చేత పూలకొట్టు పెట్టించి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు ఈ జఫాగాడు.
You carry on darling.
G.
చూడు బేబీ, నీ గ్రీకు వీరుడు నిన్నేదో ఫ్రస్ట్రేషన్లో ఈ మన్మధుడి లైఫ్ తోటి ఆడుకోవద్దమ్మా. Don't touch my love darling.
ఈడు మన్మధుడేంటి గుండు సూత్తో గుచ్చితే పేలిపోయే బుడగలా ఉన్నాడు.
ఇదిగో దొండకాయ కిత్నా?
యాభై రూపాయలు.
యాభై. సొరకాయ కిత్నా?
పది రూపాయలు.
యా అల్లా, ఇంత చిన్న దొండకాయ యాభై రూపాయలు, ఇంత పెద్ద సొరకాయ పది రూపాయలు. నీకేనా పాగల్లా కనిపిస్తున్నాను?
ఏయ్, కొంటే కొను, లేకపోతే అవతలే బా.
ఏ క్యా ఏకీ లడికి వచ్చింది అనుకుంటున్నావు? మేరే పీచే మగాడు ఉన్నాడు. నేను మొగోడు చెప్పింది నీకి. ఓ కాదు, ఏ అన్నాడు. చార్మార్ మారో.
ఏరా, కూరగాయలకు వచ్చాను కాబట్టి కంట్రోల్గా ఉన్నాను. మనస్ఫూర్తిగా కొట్టాననుకో మనిషి అలాగే ఉంటావు, మాట్లాడలేవు. కళ్ళు తెరిచే ఉంటాయి కానీ కోమాలో ఉంటావు. చెయ్యి
చేతికి చలనం ఉండదు, చూపుడు వేలికి తప్ప.
ఎగ్జాక్ట్లీ, జల్సాలో మహేష్ బాబు వాయిస్ ఓవర్ ఇచ్చినట్టు కరెక్ట్గా చెప్పావు.
చెప్పడమేంటి బాస్, నువ్వు కొట్టిన దెబ్బలకి బోరబండ నాని కొడుకు వన్ వీక్ నుంచి హాస్పిటల్లో పడున్నాడు.
అసలు ఇది హ్యాండా ఐరన్ రాడ్డా?
సాధారణంగా సినిమాల్లో రేట్ ఫిక్స్ చేసుకున్నాకు వచ్చి ఇలాంటి బిల్డప్ ఇస్తారు. అడ్వాన్స్ ఇవ్వకుండానే అడ్వాన్స్డ్గా వచ్చేంత బిల్డప్ ఇచ్చారు. నా సాబే ముందు నన్ను సూపర్ మ్యాన్ చేశారు. పది రూపాయలు ఎక్కువైనా ఫ్యూచర్లో వీళ్ళను వాడుకోవాలి. చూసావుగా, సారీ చెప్పు నా సాబే మేడంకి.
Sorry madam.
నాకు కూడా చెప్పుకో.
Sorry sir.
సాబే, కంటిన్యూ your shopping.
Mera Jodha Akbar.
ఏరా, మన మ్యాటర్ ఎక్కడ తెలుసుకుందాం?
హాస్పిటల్లో.
ఏంట్రా కాల్ షీటుకు లక్షన్నర తీసుకునే కామెడీ పీసులా ఉన్నాడు వీడు, మన చిన్నగాని కొట్టడమా? ఆహా, నేను నమ్మను.
నేను కూడా నమ్మట్లేదు. స్కూటర్ వెళ్ళి టిప్పర్ లారీని గుద్దితే ఎలా ఉంటుందో నేను మీ వాణ్ణి కొడితే అలాగే ఉంటుంది. మీరేదో అపార్థం చేసుకున్నారు.
రేయ్, కొట్టింది ఈడేనని అన్న నమ్మలేదనుకో, కొట్టినోడెవడో వెతకమని మళ్ళీ మనల్ని రోడ్లెక్కిస్తాడు. సో ఏదో ఒకటి చేసి కొట్టింది వీడే అని చెప్పి కమిట్ చేద్దాం.
కరెక్టే అన్నా, వీడు అన్ని అబద్ధాలు చెప్తాడన్నా. రైతు బజార్లో రచ్చ చేయడం మేము చూసామన్నా.
నేను వీళ్ళని ఫ్యూచర్లో వాడుకుందాం అనుకుంటే వీళ్ళే నా ఫ్యూచర్తో ఆడుకుంటున్నారే. సార్, వాళ్ళ మాటలు మీరు నమ్మకండి. కావాలంటే నా చేయి పట్టుకుని చూడండి, నేను అంత వీకో మీకే తెలుస్తుంది.
అన్నా.
ఏంట్రా?
ఆ చెయ్యి మాత్రం పట్టుకోవద్దన్నా. ఆ చేతిలో వెయ్యి మెగావాట్ల శక్తి ఉందన్నా.
సింహం పంజాలా ఉండే పవర్ ఉందన్నా.
ఒక్కొక్కళ్ళు కాదు, వంద మంది ఒకేసారి వచ్చిన నరికే సత్తా ఉందన్న.
రేయ్, అన్న డైలాగులతో నమ్మేటట్లేడు, యాక్షన్తో నమ్మిద్దాం.
అవునరా అన్నా, నీకు నమ్మకం లేదు, వాడు కొట్టుడేంటో చూడన్నా. రేయ్ కొట్రా.
ఎందుకు?
కొట్రా చెప్తాను.
ఓకే.
రేయ్, నన్ను తన్ను.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
నన్ను తన్నురా.
Excuse me, I need your support. వీళ్ళ ఇంటెన్షన్ నాకు అర్థమైంది. దెబ్బ పడితే యాక్ట్ చేస్తున్నారు, పడకపోతే ఏం చేస్తారో చూస్తాను. రై, కమ్ here.
ఏంటి? చూసావన్నా?
నన్ను ఇరికించాలనే వీళ్ళ సంకల్ప బలం ముందు నేను ఓడిపోక తప్పదన్నమాట. ఆ నాని గారు, నేను నిర్దోషిని నిరూపించుకోవాలంటే వీడి పేరేంటి?
చిన్న.
ఆ చిన్నగాళ్ళు లేచి నిజం చెప్పాలంతే కదా. నా విజిటింగ్ కార్డు ఇస్తాను, వాళ్ళు లేవగానే ఫోన్ చేయండి, నేను వచ్చి క్లారిఫై చేసుకుంటాను.
లేదు, నా కొడుకు లేచే వరకు నువ్వు అడుగు బయటకొస్తే నరికి పారేస్తాను.
అరే, I have my own office and business sir.
ఈ రోజు నుండి ఇదే నీ ఆఫీసు.
అది కాదు సార్, నేను చెప్పేది. Okay it's all right.
ఈ ఫోటోలో ఉన్న వ్యక్తినెక్కడైనా చూశావా?